హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో నార్త్ ఈస్ట్ కార్నర్ 150 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న 3 ఫ్లోర్ ఇండివిజువల్ హౌసు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ 100 గజాల్లో 2 ఫ్లోర్ బిల్డింగే కోటి రూపాయల పైన అమ్ముతున్నారు. అలాంటిది ఇప్పుడు మనకి ఇది 150 గజాల బిల్డింగు మార్కెట్ రేట్ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాం. సో వాటిని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసిన వీడియో యొక్క నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. వెంటనే మీరు వాటిని చూసి మాకు కాంటాక్ట్ చేయవచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే బిల్డింగ్ అనేది రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 28 వెడల్పు 48 లోతు ఉండే 3 ఫ్లోర్ హౌస్ అండి. పైన పెంట్ హౌస్ కూడా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక డబుల్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో ఒక డబుల్ బెడ్రూము, పైన ఒక డబుల్ బెడ్రూమ్ ఉంది. ఆ పైన పెంట్ హౌస్లో ఒక సింగిల్ రూమ్ అయితే వస్తుందండి. సో ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు డబుల్ బాత్రూమ్స్ కూడా ఉంటాయి, రెండు కూడా అటాచ్డ్ బాత్రూమ్సే. సో నార్త్ ఈస్ట్ కార్నర్ కాబట్టి కింద కమర్షియల్గా గోడం పర్పస్గా యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల పెద్ద రోడ్డు అండి. సో ఇది క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా కూడా చాలా బాగుంటుంది. మన సింగనగర్ పక్కనే ఉండే రాజరాజేశ్వరిపేట అండి. పోలీస్ స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉండే క్లాస్ ఏరియా. సో ఇక్కడ మీరు చూడవచ్చు, రోడ్లన్నీ కూడా విశాలంగా పెద్ద పెద్ద రోడ్లు. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో అందరూ కూడా ఈస్ట్ లేదా నార్త్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాంటిది ఇప్పుడు ఇది 2 రోడ్ల కార్నర్ బిట్ కాబట్టి మనకు వాస్తుపరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. బిల్డింగు రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా మనకి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనమాట. అదేవిధంగా స్ట్రక్చర్ కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. మనం పెయింటింగ్ అనేది వేయించుకుంటే చాలు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay, thank you.
Audio Jungle.